నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మనము మన ప్రస్తావన శ్రేయస్సు, ప్రేయస్సు, ప్రవృత్తి, నివృత్తి, సగుణము, నిర్గుణము, వీటికి గల ఆంతర్యమేమి, అంతరార్థమేమి అనేటువంటి అంశములపైన ఈనాడు మనకున్న పరిజ్ఞానములో మనం ప్రస్తావన చేసుకుందాం. కఠోపనిషత్తులో మనకి శబ్దాలు వినపడతాయి. శ్రేయస్సు, ప్రేయస్సు, ప్రవృత్తి, నివృత్తి, సగుణము, నిర్గుణము. ఇవన్నీ పదాల యొక్క శబ్దాలు వేరే కానీ అంతరార్థం మాత్రం ఒకటే. అయితే సూక్ష్మాన్ని మనం గుర్తించాలి. శ్రేయస్సు అనగా ముక్తిని పొందడం, ప్రేయస్సు అనగా కామ్యకర్మలను ఆచరించి ఆ ఫలితాన్ని పొంది ఇక్కడే జన్మ పరంపరల్లో మునిగిపోవడం. శ్రేయస్సును పొందాలి అంటే మానవుడు సన్మార్గములో జీవించాలి, ధర్మాత్ముడు కావాలి, పుణ్యాత్ముడు కావాలి. కాబట్టి శ్రేయస్సు కావాలి అంటే మనకు శ్రేయస్సు అనగా ముక్తే, ఇదే నివృత్తి. శ్రేయస్సునే నివృత్తి మార్గము అన్నారు. ప్రేయస్సు ప్రవృత్తి మార్గం. ఈ శ్రేయస్సు ప్రేయస్సులు ఎక్కడొస్తాయంటే కఠోపనిషత్తులో యమధర్మరాజు నచికేతునికి బోధ చేస్తాడు. నచికేతుడు అధికారి కదా, కాబట్టి అతను ఎన్నో ఆశలు చూపుతాడు యమధర్మరాజు. ప్రేయస్సునిస్తాను నీకు, గోవులను గుర్రములను సమస్త ఐశ్వర్యాన్ని నీకు ఇస్తానంటాడు. నాకు అవేవి వద్దు, నాకు శ్రేయస్సు కావాలి. ప్రేయస్సు అనగా ఆస్తులు, అంతస్తులు, ఇవన్నీ కూడా భోగభాగ్యాలన్నీ కూడా ప్రేయస్సే. శ్రేయస్సు నివృత్తి ధర్మం, ప్రేయస్సు ప్రవృత్తి ధర్మం. కాబట్టి మనం కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే ప్రతి ఉపనిషత్తులోనైతేనేమి పురాణములలో అయితేనేమి ఇవంతా కూడా మనకు అందజేశారు ఆ రూపముగా. ప్రవృత్తి అంటే ముందుకు ప్రాకడం, నివృత్తి అంటే ఇంద్రియాలను లోపలికి మరల్చుకొని పరిపూర్ణ బ్రహ్మమునందు ధ్యానం చేసుకొని ఇప్పుడే ఇక్కడే ఆత్మస్వరూపుడై మిగిలిపోవడమే శ్రేయస్సు అని చెప్పడం జరిగినది.
నివృత్తి కూడా ఈ శబ్దంలోనే చెప్పబడింది. శ్రేయస్సులోనే నివృత్తి కూడా కలుగుతుంది మనకు. ప్రేయస్సులో కామ్యకర్మలో అధికంగా ఉండడం వల్ల జన్మ పరంపరలు కూడా పెరిగిపోతూనే ఉంటాయి. కాబట్టి ప్రేయస్సుకు జన్మరాహిత్యాన్ని కలిగించే సామర్థ్యం లేదు. శ్రేయస్సు నివృత్తికి మాత్రమే జన్మరాహిత్యాన్ని కలిగించే సామర్థ్యం ఉందని చెప్పి యమధర్మరాజు నచికేతునికి బోధ చేస్తాడు. కాబట్టి ఈ ప్రతి సాధకుడికి ప్రేయస్సు శ్రేయస్సు రెండూ కూడా సాధనా దశలో వస్తాయి. విజ్ఞానవంతులైనటువంటి వారు ఆ నచికేతుని వలె నివృత్తి మార్గాన్ని అవలంబించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. బంగారు సంకెళ్ళైనా ఇనప సంకెళ్ళైనా మానవుణ్ణి బంధిస్తాయి. కాబట్టి మానవ జన్మ వచ్చినది కనుక ఈ జన్మలోనే శ్రేయస్సు మార్గం అంటే శ్రేయస్సు అనగానేమి, ఎందుకోసం ఈ మానవ జన్మ వచ్చిందో ఆ పరతత్వాన్ని పరబ్రహ్మాన్ని సాక్షాత్కరింపజేసుకొని జన్మ లేకుండా పోవడమే శ్రేయస్సు. ఇదే నివృత్తి మార్గం. ప్రవృత్తి మార్గములో అసంఖ్యాకమైన జన్మలు వస్తూనే ఉంటాయి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, ఇలా సావడం పుట్టడం అనేటువంటి ఈ వలయములో చిక్కుకోవడం జరుగుతుంది. ఇలా కోట్లాను కోట్ల జన్మల నుండి జీవుడు పరిభ్రమణం చేస్తూనే ఉన్నాడు. అందుకనే ఇది ప్రవృత్తి మార్గమైనది. ఇక నివృత్తి మార్గము ఇక ఆపడం, జన్మరాహిత్యాన్ని పొందడం. ఎన్నో జన్మల నుండి ఓ మనసా, నీవు ఎన్నో భోగభాగ్యాలను అనుభవించావు, ఎన్నో జన్మల్లో నువ్వు ఎన్నో ఇటువంటి వస్తువాహనాదులను సంపాదించావు, ఐశ్వర్యాన్ని పొందావు. ఇక చాలు, ఈ జన్మలో నివృత్తి మార్గంలో ప్రయాణం చేసి జన్మరాహిత్యాన్ని పొందాలి అనేటువంటి ఆలోచన మనకు కలిగి మనసుతో మనము మనసుకు బోధ చేయాలి. భగవన్నామోచ్చరణలో ఇటువంటి అంశము సూక్ష్మంగా ఇమిడి ఉన్నది. ఆత్మవిచారణలో మాత్రమే ఇది స్పష్టముగా తెలియబడుతుంది. భగవన్నామోచ్చారణ పరోక్షము, ఆత్మవిచారణ అపరోక్షము. ఇక్కడ వస్తు నిర్ధారణ ఉంటుంది, ఇక్కడ విచారణ మొదలవుతుంది. ధ్యానములో, యోగములో, జపములో పరోక్షంగానే ఉంటుంది ముక్తి. ఏదో చేసి పొందాలి అనేటువంటి కాన్సెప్టు. నేను వేరు, దేవుడు వేరు, జీవుడు వేరు, దేవుడు వేరు అనుకోవడమే ద్వైతము. జీవుడు దేవుడు జీవ జగదీశ్వరులు ఒకటేనని గుర్తించడము, ఆ సూక్ష్మాన్ని సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని ఇప్పుడే ఇక్కడే నేనుంటేనే కదా జీవుడు ఈశ్వరుడు జగత్ అనేది చెప్తున్నాను, ఈ నేనెవరనేటువంటి విచారణలోకి అడుగు పెడతాడు. కాబట్టి మనకు మనముగా విచారణ చేసుకోవాలి.
మా నాన్నగారు ఏమైనారు, మా తాతగారు ఏమైనారు, మరి ఈ ధరణీ చక్రాన్ని పాలించినటువంటి షట్చక్రవర్తులు ఏమైనారు, వీళ్ళంతా ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళుతున్నాం, ఏమైపోతున్నాం మరణించిన తర్వాత, వాళ్ళు వచ్చి చెప్పినోళ్ళు కాదు, మనకి ఇక్కడ తెలిసిన సమాచారము లేదు. మరణించినటువంటి వారు ఏమవుతున్నారో ఎలా ఉంటున్నారో మనకేమీ తెలియడం లేదు, పోయిన వాళ్ళు చెప్పడమూ లేదు. ఇక్కడ శాస్త్రమే ప్రమాణం. మనకు శాస్త్రాన్ని పట్టుకొని నమ్ముతున్నాము, కానీ సరైన అవగాహన లేకపోతే ఇదంతా కల్పన అనేటువంటి కొట్టేస్తున్నాం, కల్పనగా కొట్టేస్తున్నాం. కానీ శాస్త్రమే పరమాత్మ స్వరూపము కాబట్టి, వేదమే భగవత్ స్వరూపము, భగవంతుడే వేదస్వరూపుడు కాబట్టి వేదము ప్రసిద్ధమై పరమ ప్రమాణమై ఉన్నది. కాబట్టి నీకు జన్మ ఉన్నది, అనేక జన్మల్లో కూడా నీవు ఇలా పుడుతూ సస్తూ ఉన్నావు. నీకు జనన మరణములు లేని, చావు పుట్టుకలు లేనటువంటి స్థితిని నీకు బోధ చేయాలి అనేటువంటి అంశంతోనే పరమ దయామయుడైన పరమేశ్వరుడే సకల వేదములను, సనాతన వైదిక ధర్మాన్ని, వేద వాంగ్మయాన్నంతా కూడా మనకు అందజేశాడు. కాబట్టి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే సద్గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందాలి. ఆ వేదములలో నిక్షిప్తమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని మనం పొందాలి. కాబట్టి మరి ఇటువంటి అమూల్యమైనటువంటి తత్వాన్ని మనం ఎప్పుడు పొందగలము అంటే జన్మాంతర సంస్కారాలు ఒకటి ఉండాలి, పురుష ప్రయత్నము ఉండాలి, సూక్ష్మ బుద్ధి ఉండాలి. కాబట్టి ఇవన్నీ ముందు జన్మలో ఉంటేనే కదా స్వామి మనకు బుద్ధి కర్మానుసారిని అంటున్నారే స్వామిగారు, మరి మీరు మనకు సూక్ష్మ బుద్ధి ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, పుణ్యం ఉండాలి ఎన్ని అని చెప్తున్నారు కదా, ఇవన్నీ ముందు చేసుకుంటేనే కదా మనకు కలుగుతాయి అని మీరు అడగవచ్చు. జన్మాంతర సంస్కారాల్లో ఉంటేనే కదా నాకు ఇప్పుడు బుద్ధి పుట్టింది, నేను ధ్యానం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, జపం చేస్తున్నాను అంటే ముందు చేసి ఉంటేనే కదా నాకు ఇవి వస్తున్నాయి అనేటువంటి అభిప్రాయం మనకు కలగవచ్చు. కాస్తో కోస్తో ముందు జన్మల్లో చేసి ఉండినా ఈ జన్మలో మనము పురుష ప్రయత్నముతో ఈ జన్మలోనే ముక్తిని పొందవచ్చునని చెప్పి మహనీయులు మనకు ప్రబోధ చేస్తున్నారు. ఒక్క నిప్పు రవ్వను పూర్వం మనము ఒక నిప్పు రవ్వను తెచ్చి పొరుగిళ్లలో నిప్పును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఆ అగ్గిని సన్న పుల్లలో చెత్తా చెదారం వేసి రగిలించి వంటలు చేసుకునేవారు. కాబట్టి అదే విధముగా ఒక నిప్పు కణికను తెచ్చి ఎట్లాగైతే మహా అగ్నిగా మనం చేసుకొని వంటలను తయారు చేసుకొని ఏ విధంగా అనుభవాన్ని పొంది జీవించామో తద్విధముగానే కొద్దిపాటి జ్ఞానం ఉన్నా, కొద్దిపాటి ఆత్మవిచారణ ఉన్నా, కొద్దిపాటి భక్తి శ్రద్ధలు ఉండినా కూడా దాన్ని మనం ఈ జన్మలోనే పెంపొందింపజేసుకొని ఈ జన్మలోనే అభివృద్ధి పరుచుకొని ఇప్పుడే ఇక్కడే బ్రతికుండగానే మనం జీవన్ముక్త స్వరూపులమని తెలుసుకొని ఆత్మ ఇప్పుడు పుట్టడం కానీ మరణించడం కానీ లేదని, ఈ జనన మరణములు దేహమునికే గాని ఆత్మకు లేవని, ఏ పుణ్యాత్ముడికి పుణ్యపురుషుడికి సత్యం బోధపడునో నేనెప్పుడూ పుట్టను లేదు, మరణించను లేదు, చావు పుట్టుకలు దేహమునకే గాని ఆత్మకు లేవు అని ఆ బుద్ధిలో సత్యం గోచరిస్తుంది. మరణం కూడా నాకు దృశ్యమే, స్వర్గ నరకములు కూడా నాకు దృశ్యములే. స్వర్గమున్నదని నేనే చెప్తున్నాను, నాలో ఉండే జ్ఞానమే చెప్తున్నది. పాపపుణ్యములున్నవని చెప్తున్నది నాలో ఉన్న జ్ఞానమే చెప్తున్నది, నేనే చెప్తున్నాను. కాబట్టి వేద వాంగ్మయం అంతా కూడా నీకు గోచరమవుతుంది, అర్థమవుతుంది, నీకు సత్యం బోధపడుతుంది. సత్యము అనగా త్రికాలాబాధ్యము, మూడు కాలముల ఎందును మార్పు లేకుండా ఉండేటువంటిది. వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలము ఏకతీరుగా ఉన్నటువంటిది. కాలం కదిలిపోయేటువంటిది, కాల ప్రవాహం. ఆ కాల ప్రవాహాన్ని కదిలిపోతున్నదని తెలుసుకుంటున్న సాక్షివి నీవు, విట్నెస్. ఈ విట్నెస్ అనే సాక్షి ఉంటేనే నాకు సూర్యుడు తెలియబడుతున్నాడు, చంద్రుడు తెలియబడుతున్నాడు, నక్షత్రములు తెలియబడుతున్నవి, యావత్తు సృష్టి అంతా కూడా ఈ దృక్కుకే తెలియబడుతున్నది. తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనంచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమియూ లేదు, సత్యమిది సర్వవేదాంత సార సంగ్రహంబు. సీతారామాంజనేయ సంవాదంలో ఈ పద్యమున్నది. మరి సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము సమస్తము కూడా ఈ పద్యమునందు నిక్షిప్తం చేశారు మన పూర్వీకులైన మహాత్ములు. వేదాంతములో ప్రసిద్ధమైన గ్రంథము సీతారామాంజనేయ సంవాదం. ప్రతి తత్వవేత్త కూడా ఇటువంటి సూక్ష్మాలను గుర్తించి సమాజానికి బోధ చేస్తున్నారు నేడు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఎందరో మహాత్ములు ఈ యూట్యూబ్ మాధ్యమము ద్వారా ఎన్నో గొప్ప అంశాలను మనకు బోధపరుస్తున్నారు. ఈ యుగ ప్రభావం అయితే ఎంత తొందరగా ఆత్మజ్ఞానం వింటున్నామో అంత తొందరగా మర్చిపోయే ప్రమాదం కూడా ఉన్నది. పూర్వకాలం ఇలా ఉండేది కాదు. గురువులు తక్కువ ఉండేవారు, శిష్యులు తక్కువ ఉండేవారు. అప్పుడు ఎక్కడో ఎవరో కొందరు మాత్రమే మహాత్ములు కాగలిగేటువంటి వారు. గురువు చెప్తేనే అందేది. కొంతకాలంలో కేవలము శ్రవణ మాత్రము చేతనే శిష్యులు పావనంగా పొందేటువంటి వారు, జ్ఞానాన్ని పొందేవారు. తర్వాత తాళపత్రాలు వచ్చాయి, తాటాకు గ్రంథాలు. అంతకు పూర్వము గురువు దగ్గర అంతేవాసులు శ్రవణం చేతనే, శ్రవణం చేయడమే జరిగేది. 12 ఏళ్లు గురువుకు సేవ చేస్తూ ఆత్మజ్ఞానం పొందేటువంటి విధానము సనాతన కాలంలో ఎక్కువగా ఉండేది. శిష్యులు గొప్పవారు అయ్యేవారు, గురువులు గొప్పగా ఆత్మజ్ఞానాన్ని బోధించేవారు. కానీ ఆ పరంపర ఇప్పటి వరకు కూడా ఉన్నది, తప్పేం లేదు. కానీ అటువంటి తత్వాన్ని 12 ఏళ్లలో సాధన చేసిన తత్వాన్ని ఒక 6 నెలల్లో 3 నెలల్లో దాన్ని సాధించాలనుకుంటున్నాము. ఇదేం తప్పేం కాదు, మనం ఆశించిన ఫలితం రాదు.
కనీసం ఒక 5-6 సంవత్సరాలైనా గురుసేవ చేస్తూ సద్గ్రంథముల యొక్క పఠనమైతేనేమి, సాత్విక ఆహారమైతేనేమి, సజ్జన సాంగత్యమైతేనేమి, ఈ కాల వ్యవధిని కొంతవరకు మనము పాటించినప్పుడు, ధర్మంగా మనము జీవితాన్ని నడిపినప్పుడు ఇటువంటి ధర్మబుద్ధిలో సత్యం స్ఫురిస్తుంది, సత్యం అవగతమవుతుంది, అనుభవానికి వస్తుంది, జన్మ చరితార్థమవుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది వినేటప్పుడు చాలా సులభంగా ఉంటుంది, అనుభవానికి వచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది ఎంతో సులభమైనది తెలిస్తే, తెలియకపోతే ఎంతో కష్టతరమైనటువంటిది. ఇదేం బ్రహ్మ విద్య అంటారు సమాజంలో. నిజంగా బ్రహ్మ విద్య అంత కష్టమైనది లేదు, బ్రహ్మ విద్య తెలిస్తే అంత సులభమైనది లేదు. ఎందుకని? ఆ వస్తువు మనమే గనుక. పరవస్తువు పరబ్రహ్మము ఏదో కాదు. ముందు గురువు మనకు బోధ చేస్తాడు పరోక్షంగా, భగవంతుణ్ణి నమ్ముకోండి, ధ్యానం చేసుకోండి, జపం చేసుకోండి, ప్రార్థనలు చేసుకోండి అని. అప్పుడు పరోక్షంగానే ఉంటుంది. అప్పుడు సాధకుడు ఎన్నో ఊహలకు ఊహిస్తాడు, పరమాత్మ సాక్షాత్కరిస్తాడేమో, పరమాత్మ రూపం కనపడుతుందేమో, మహిమలు వస్తాయేమో, శక్తులు వస్తాయేమో, నేను గొప్పవాడిని అవుతానేమో అని ఊహాపోహలకు అవకాశం ఉంటుంది. కానీ చిట్ట చివరగా వచ్చేటప్పుడు ఈ భ్రాంతులన్నీ తొలగితేనే ఆత్మజ్ఞానం కలుగుతుందనేటువంటిది జ్ఞాన విచారంలో తేలుతుంది. ఓహో, ఇంతకు పూర్వం సాధక దశలో నేను ఎన్నో ఊహించుకున్నాను, అవన్నీ ఊహాకల్పనలేనేటువంటి సత్యం బోధపడుతుంది, యథార్థం తెలియబడుతుంది, యథార్థం పరమాత్మ స్వరూపం తానేననేటువంటి బోధ కలుగుతుంది. మరి సాకారంగా భగవంతుడు దర్శనమిచ్చాడు కదా భక్తులకు, మరి ఆ విషయం ఏమి అని మీరు అడగవచ్చు. భగవంతుడు సాకారంగాను నిరాకారంగాను ఉండాడు. పరమ భక్తాగ్రేసరులకు భగవంతుడు సాకారంగానే దర్శనమిచ్చినట్టు చరిత్రల యందు పురాణముల యందు మనకు ప్రసిద్ధం. ఆ విషయం తప్పు కాదు, అందరము కూడా విశ్వసించవలసినదే. అదేవిధంగా ఆత్మానాత్మ విచారణ చేసుకున్నటువంటి పుణ్యాత్ములకు, మహనీయులకు, తత్వజ్ఞానం కలిగినటువంటి వారికి ఆత్మ పరమాత్మ రూపముగా అనుభవానికి వచ్చి ఆత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ములు కూడా లేకపోలేదు. ఒకే పరమాత్మ సాకారంగాను నిరాకారంగాను నిర్గుణంగాను సగుణంగాను ఉన్నాడు. అట్టి పరమాత్మ స్వరూపమే ఈ సమస్త ప్రపంచము కూడా. సగుణ సాకార రూపం అంతా కూడా పరమాత్మయే. మన్ను లేక కుండ ఎట్ల లేదో, బంగారము లేక ఆభరణము లేదో, జలము లేక తరంగం ఎలా లేదో, అలాగా సమ్యక్ దృష్టి కలిగినప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నామరూపాలు కూడా పరమాత్మయే. మన్ను లేకుండా కుండ మనకు కనపడదు కదా, నామరూపాలు తోయవు కదా. ఒక రూపము ఒక నామము.
కూజ, కుండలు, సట్టెలు అనేకంగా తోస్తున్నాయి. మనము ఎవరో ఈ మధ్య నన్ను అడిగారు, స్వామి కుండను చూస్తే మన్ను లేదు, మన్నును చూస్తే కుండ లేదు కదా స్వామి అంటే, నాయన సాధక దశలో అలాగే ఉంటుంది. సమ్యక్ దృష్టి కలిగినప్పుడు కుండగా తోస్తూ ఉన్నది అంతర్గతంగా విచారిస్తే సామాన్యమే. మన్ను లేని కుండ లేదు కదా, కాబట్టి కుండను చూసినప్పుడు మనమేమనుకుంటున్నాము? అజ్ఞానముతో మన్ను వేరు కుండ వేరు అనుకుంటున్నాం. ఓతప్రోతముగా లోపల ఆ మూల పదార్థమే మనకు కుండగా తోస్తున్నది. కాబట్టి మన్ను ఎప్పుడు సృష్టి కాలేదు, కుండ కాలేదు, తోస్తూ ఉన్నది మనకు. జలం ఎప్పుడు తరంగం కాలేదు, తరంగములో కూడా జలం ఉన్నది. అలాగే కుండగా తోస్తున్న సమయములో కూడా అంతర్గతంగా మనం విచారించిన సమ్యక్ దృష్టితో మూల పదార్థమే ఉన్నది. అలాగే ఆభరణముగా తోస్తూ ఉన్నప్పుడు కూడా సామాన్యముగా అక్కడ సామాన్యంగా బంగారం ఉన్నది. అలాగే తరంగం విశేషము, జలము సామాన్యము, ఆభరణం విశేషము, బంగారము సామాన్యము. అలాగే మన్ను సామాన్యము, కుండ విశేషము. అలాగే ప్రపంచము విశేషము, స్వరూపము సామాన్యము అనేటువంటి సమ్యక్ దృష్టి ఎవరికి కలుగునో వారు ఇప్పుడే ఇక్కడే సద్యోముక్తిని పొందగలరు. సద్యోముక్తి, క్రమముక్తి. క్రమముక్తి అనగా పరమాత్మ తనకంటే వేరుగా ఉండాడని ఉపాసనో ధ్యానమో యోగమో చేసినప్పుడు అది క్రమముక్తి అని చెప్పబడినది. ఆయా లోకములకు ఆయా దేవతా ప్రాప్తి కలిగి అక్కడ వాళ్లకు ముక్తి కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. ముక్తి నాలుగు విధములుగా చెప్పింది. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము, సాన్నిధ్యము. కాబట్టి ముక్తి నాలుగు విధములుగా చెప్పింది. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాన్నిధ్యము. ఇది క్రమముక్తి. ఉత్తరాయణ పుణ్యకాలములో సత్యలోకానికి వెళ్ళి ఆ బ్రహ్మదేవుని యొక్క సముఖములో ఆత్మవిచారణ, ఇలాంటి సాధకులంతా సగుణోపాసకులంతా పుణ్యలోకాలకు వెళ్తారు కదా సత్యలోకానికి. అట్లా ఆ సత్యలోక బ్రహ్మోపాసకులు మాత్రమే సత్యలోకానికి వెళ్తారు. ఎక్కువ పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు, సత్కర్మలు ఆచరించినటువంటి వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. అదే పితృలోకము, చంద్రలోకము చెప్పడం జరిగింది. సగుణోపాసకులు వీళ్ళు బ్రహ్మోపాసన చేసేటువంటి వాళ్ళు, పరమాత్మ కంటే వేరుగా ఉపాసన చేసేవారు పరబ్రహ్మాన్ని, అంటే పరబ్రహ్మానికి అత్యంత సామీప్యమునున్నదే అపరబ్రహ్మము. అపరబ్రహ్మము అంటే ఇక్కడ సగుణం, పరబ్రహ్మము అంటే నిర్గుణం.
కాబట్టి 1000 మహాయుగాలు గడవగానే రాత్రికాలం, ప్రళయకాలం వస్తుంది బ్రహ్మదేవునికి. ఆ బ్రహ్మదేవుడు సగుణము నుండి నిర్గుణానికి వెళ్ళే మార్గం పరమపదాన్ని, విష్ణు పదాన్ని చెందుతారు. తనతో పాటు జ్ఞానం కలిగినటువంటి వాళ్ళంతా కూడా పరమపదమైన విష్ణు పదాన్ని చేరుతారు. అక్కడ కూడా కర్మశేషం ఏదైనా ఉంటే మళ్ళా భూలోకంలో జన్మిస్తారని చెప్పడం జరిగినది. కాబట్టి పరబ్రహ్మము, అపరబ్రహ్మము, ఉపాసనలన్నీ కూడా అపరబ్రహ్మమే అని చెప్పబడినవి. ఎందుకని బ్రహ్మమునందు బ్రహ్మము పరబ్రహ్మము యొక్క సామీప్యమును ఉండడం వల్ల ఆ పదాన్ని, ఆ అర్థాన్ని చెప్పారు మన పూర్వీకులైన మహాత్ములు. ఇది శంకర భాష్యాల్లో మనకు స్పష్టమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే పరిపక్వత మనకు కలగాలి, ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి, సద్గ్రంథ పఠనం కావాలి. ఇవన్నీ ఉండినప్పుడు మాత్రమే మనకు మనమెవరు, ఎక్కడి నుండి వచ్చాము, ఎక్కడికి వెళ్ళాలి, అసలు వెళ్ళాలనా లేదా అనేటువంటి సత్యం బోధపడుతుంది. ఆకాశం ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడికి పోదు, సర్వవ్యాపకం. అందుకనే ఆకాశాన్ని దర్శించడానికి చెన్నై వెళ్ళనక్కర్లేదు, బెంగళూరు వెళ్ళనక్కర్లేదు, అమెరికా వెళ్ళనక్కర్లేదు. నేనున్నది ఆకాశములోనని గుర్తించగలిగితే చాలు. అదే విధముగా పరబ్రహ్మాన్ని ముందు గురువులు బోధ చేసే సమకాలములో గుర్తించలేనటువంటి వారు పరోక్షంగా బ్రహ్మాన్ని ఆరాధన చేస్తారు. అదే సగుణారాధన. ఆ సూక్ష్మబుద్ధి గలవారు, జన్మాంతర సంస్కారాలు ఉన్నటువంటి వారు వెంటనే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి మహావాక్యములు సద్గురువు బోధ వలన ఆ శ్రవణకాలంలోనే ఆత్మస్వరూపాన్ని గుర్తించి ఆత్మగా మిగిలిపోతారు. ఇట్టివారు పుణ్యాత్ములు, ఈ జన్మలోనే వారు చరితార్థులు. ఇక జనన మరణముల నుండి విముక్తిని పొందినటువంటి వారిని ఇదే కట్టకడపటి జన్మ. ఆ బుద్ధి సామర్థ్యం కూడా వాళ్లకు ఏర్పడుతుంది. కాబట్టి సత్యాన్ని తెలుసుకోవడమే, సత్యమేదో కాదు తన యథార్థ స్వరూపమే అనేటువంటి అంశం బోధపడాలి అంటే మనకు ఆహార నియమం కావాలి, మరి వ్యవహార నియమం కావాలి, ఎంతో పట్టుదల ఉండాలి, ఎంతో సాధన, ఆత్మానాత్మ విచారణ చేసేటువంటి సామర్థ్యం ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు నీవు సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడివేనని చెప్పి అద్వైత సిద్ధాంతం మనకు బోధ చేస్తుంది. ఈ అద్వైత సిద్ధాంతములో ఎవరిని మనం నమ్మాలి? అందరూ గురువులుగానే ఉన్నారు కదా, మరి అందరూ కూడా మంచిగానే చెప్తున్నారు. మరి పరమ ప్రమాణమైనటువంటి స్థితి ఏ గురువులు బోధించేది మేము వినాలి అనేటువంటి ఒక సంశయం మనందరికీ ఏర్పడుతుంది. పరమశివుడే శంకరాచార్యులు వారుగా అవతరించి మరి సమస్త వేద రహస్యాన్ని ఉపనిషత్తుల యొక్క ప్రబోధను అద్వైత సిద్ధాంతముగా మనకు బోధ చేశారు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత వీటినే ప్రస్థానత్రయ భాష్యం అన్నారు. ముక్తిని పొందడానికి ఏకైకమైనటువంటి మూడు మజిలీలు, మూడు గ్రంథములు. ఈ ప్రస్థానత్రయ భాష్యాన్ని చక్కగా వంట పట్టించుకొని శ్రవణ మననాదులు చేసుకోగలిగితే నీవేమిటో, పరమాత్మ ఏమిటో, జగత్తేమిటో, జీవుడేమిటో, ఈశ్వరుడేమిటో నీకు సుస్పష్టముగా తెలియబడుతుంది. కాబట్టి మరి సామాన్య గురువులు కూడా మనకు అటువంటి అంశాలను బోధ చేస్తున్నప్పటికీ పరమ ప్రమాణమైనటువంటి ఉపనిషత్తుల బోధను, అద్వైత సిద్ధాంతాన్నే మనం నమ్మాలి. మానవుడు తరించాలంటే ఏకైకమైనటువంటి రాజమార్గం వంటిది ఈ బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్యకు అతి మూలమైనటువంటి ప్రమాణము ఉపనిషత్తులు. ఉపనిషత్తుల ప్రమాణమే మనకు సద్గురువు బోధ చేయాలి. అటువంటి సద్గురువులకు పరంపర ఉండాలి. అటువంటి సద్గురువులు ఈ ప్రస్థానత్రయ భాష్యాన్ని బాగా అనుభవానికి తెచ్చుకొని శిష్యులకు బోధ చేస్తే సమకాలములోనే ఆత్మజ్ఞానం కలుగుతుందని చెప్పి జగద్గురు శంకరాచార్యులు వారు తమ రచనల్లో పొందుపరిచారు. ఏదో సాధన చేసి పొందేటువంటి అంశం కాదు, అది నీవు బ్రతికి ఉండగానే ఇప్పుడే ఈ క్షణమనే నీకు అనుభవానికి వస్తుంది అని చెప్పి సార్వత్రిక పూర్ణానుభవాన్ని మనకు బోధ చేశారు. శృతి యుక్తి అనుభవం, ఇదే సార్వత్రిక అనుభవం. ఏ దేశం వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, బ్రాహ్మణులైనా, బ్రాహ్మణేతరులైనా, పశుపక్షాదులైనా చివరకు అందరిలో కూడా మారకుండా ఉండేటువంటి అనుభవం నేనున్నాను అనేటువంటి కేవల స్ఫూర్తి, సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మమే అనుభవ రూపమై ఉన్నది. ఆ అనుభవం లేక ఏమీ లేదు కదా. ముందు నేనున్నాననే అనుభవం ఉంటేనే కదా ఇంకొకటి ఉందని అంటున్నాము. అలాగే ప్రతి వ్యక్తికి కూడా దేవుని విషయం అర్థమవుతుందో లేదో కానీ ఇంకొకరు ఉండారో లేరో సందేహం వస్తుంది, కానీ లోకాలు లోకాంతర ప్రాప్తులు ఉండాయో లేవో అని సందేహం వస్తుంది, కానీ నేనున్నాననేటువంటి అనుభవం ఎవ్వరికీ లేదు. నేను చెప్పనక్కర్లేదు, ఇది నగ్న సత్యము. మీ అందరి అనుభవంలోనే అనుభవ స్వరూపమైనటువంటి పరతత్వం ఉన్నది. ఆ అనుభవం వైపు మీరు దృష్టి మళ్లించడమే సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము, సమస్తము ఆ అనుభవంలోనే లయమైపోతుంది. ఆ అనుభవమే ప్రమాణమై నిలుస్తుంది. కాబట్టి ఈ సత్యాన్ని మీరు గుర్తించగలరని నేను మనవి చేసుకుంటూ, ఏదైనా సాహితీయ దోషాలుండినా, అక్షర లోపాలుండినా, చెప్పే విధానంలో అర్థం కాకపోయినా మీరు సత్యాన్ని గుర్తించి మన్నించగలరనే నేను మనవి చేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.